వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకాలు, రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. పవిత్ర గోదావరి నదిలో స్నానమాచరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు చేశారు. పుట్టపర్తి ప్రశాంతి నిలయం సాయి నామస్మరణతో మారుమోగిపోయింది. సత్యసాయిబాబా మహాసమాధి దర్శనార్థం ఏలూరు జిల్లాకు చెందిన భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తొలుత సాయి కుల్వంత్ మందిరంలో బాబా మహాసమాధిని దర్శించుకొని తన్మయత్వం చెందారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ఆచార్యగూడెంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా స్వామివారి శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన డెబ్బై రెండవ పల్లకి సేవ కన్నుల పండుగగా కొనసాగింది. ఆటపాటలు, కోలాటాలతో గ్రామ వీధులు సందడిగా మారాయి. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో నూతనంగా నిర్మించ తలపెట్టిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భూమి పూజ జరిగింది. వేకువజాము నుంచే వేద పండితులు హోమాలు, లక్ష కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.